మాట అంట.
మొన్న పీటీసీ మీటింగ్ లో కూడా ప్రెజర్ వద్దు, ప్రెజర్ పెట్టొద్దు, పిల్లల్ని కొంచెం హ్యాండిల్ చేయండి, ఏదైనా ఉంటే మాకు చెప్పండి.
కడుపు నొప్పి లేసి వస్తుంటే డేట్ అయ్యి బ్లీడింగ్ అయ్యి పంపించకుండా ఉన్నది.
మేము కూడా వచ్చినాము, మీటింగ్ జరిగింది, మేడం చెప్పాల్సింది చెప్పినాము.
కడుపు నొప్పి లేసి అల్లాడుతుంటే పంపిల పిల్లని.
ఇంతలేక ఈ ఇష్యూ జరిగితే మొన్ననే కదా జరిగింది, మొన్ననే కదా జరిగింది.
ఫస్ట్ ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ? మాకుండేది ఒక పిల్లలు. ఏంది ఆ బోర్డు మీద వస్తే ఇక్కడ మాట్లాడేది? దాన్ని వస్తే ఉంటది ఇప్పుడు నాకు.
ఆ బిడ్డ ప్రాణం అయితే తిరిగి రాదు కదా.
తిరిగి రాదుగా. మా పిల్లలు మేము మాకొద్దు, ఆ స్కూల్ వద్దు, బోర్డు వద్దు. మా పిల్లల్ని ఇంటి దిగితే మేము దింపం పోతాం.
అసలు అంతేనా సార్? మొన్ననే సార్ పీటీసీ మీటింగ్ లో మేము మెంబర్షిప్ గా ఉండి మేము మాట్లాడి, మేడం పిల్లల ప్రెజర్ పెట్టొద్దు.
మేము వెళ్ళి చూస్తామంటే మీరేంటి సార్?
సాటి విద్యార్థి చనిపోతే ఇక్కడ కూర్చొని ఏం చేయమంటావు?
అవును సార్, సాటి విద్యార్థులు
నువ్వు భలే అరుస్తావు నువ్వు.
మేము వెళ్ళి పేరెంట్స్
చనిపోతే మీరు ఇంతగా చేసేది.
సరిపోయింది నువ్వు.
అవును, మమ్మల్ని ఎందుకు
చూసుకుందామంటే
మేడం గారు
పడట్లేదు?
మీరేంటి?
రాకపోతే వీడు ఉంటారా?
పేరెంట్స్ మమ్మల్ని ఎందుకు రానిపోవట్లేదు మీరు?
పేరెంట్స్ అలో చేయకుండా
ఎవరిని పోనీరని ఎవరు చెప్పాలా? వాళ్ళు వస్తారు, మాట్లాడతారు,
అయితే వాళ్ళని ఎందుకు పంపిస్తారు సార్? వాళ్ళని ఎందుకు పంపిస్తారు? వాళ్ళని ఉంచండి, వాళ్ళని ఎందుకు పంపిస్తారంట?
పని కావాలి కదా. ఏమైనా గుడ్డలు మాట్లాడి సరే కొంచెం ఆలోచించుకొని మాట్లాడండి.
అవును సార్, రమ్మండి.
సార్, మేడం గారికి ఫోన్ చేయండి.
ఆవేశం కాదు కావాల్సింది.
ఆవేశం కాదు.
మేడం గారికి ఫోన్ చేయండి.
మీరు ఏం చేశారు? ఎవరన్నా మాకు చెప్పండి. ఎవరైతే ఏముంది సార్, ఎవరైతే ఏముంది, మీరు ఇక్కడ ఏం జరగనట్టు కప్పిపుచ్చి మీరు ఏం చేస్తున్నారు?
వాళ్ళు లోపలికి వెళ్తారు, ఏదో ఎంక్వైరీ చేసి వాళ్ళ పాటికి వెళ్ళిపోతుంటారు. మేము justice, justice.
We want We want We want We want
వస్తారు, మాట్లాడతారు. మీరు ఒక నిమిషం బ్రదరు, ఒక నిమిషం.
sir, ఎవరైనా
ఎవరో ఒకరు మాట్లాడండి, ఎవరో ఒకరు మాట్లాడండి.
చెప్పాలా? ఆగండి, ఎవరైనా ఇక్కడ చెప్పాలా?
నిమిషం ఆపుతావా?
ఎంపీఓ గారు వస్తారు కదా, ఏమనండి?
నిమిషం ఆపుతావా? జరగాల్సిన ప్రొసీజర్లు ఉన్నాయి.
ఏం ప్రొసీజరు అంటే ఒక అమ్మాయి జరిగిపోతే మీరు ఏం ప్రొసీజర్ చేస్తారు? ప్రశాంతంగా ఏం జరగనట్టు మీరు అందరూ ఆడ ఉండేసి బందోబస్తు కాక వాళ్ళు ఎట్లా మీరు చెప్పండి, మీరేం చెప్పండి, చెప్పండి సార్.
మాట్లాడతావా? నన్ను మాట్లాడనియమంటావా?
ఒక ఆమె 10th అయిపోయిన తర్వాత బయటకు వచ్చింది. ఇప్పుడు ఒక పాప సెకండ్ ఇయర్ చదువుతుంది. ఇంతకుముందు పరిస్థితి బాగానే ఉన్నది. ఈ మధ్య వచ్చిన కొత్త ప్రిన్సిపాల్తో పిల్లకాయలకి రకరకాల సమస్యలు, అంటే డ్రెస్ వేసుకునే కాడి నుంచి జడేసుకునే దాకా ఏదో ఒక సమస్య.
దాకా అవును.
ఆమె టార్చర్గా, అంటే మామూలుగా టీచర్స్ పిల్లలతో మాట్లాడినట్టు కూడా మాట్లాడట్లేదంట.
లేదు లేదు, అసలు లేదు.
అదేదో ఒక సైకోల్ టైపు, మెంటల్ టైపు అట్లా మాట్లాడుతున్నారంట.
అవును, మెంటల్.
పిల్లకాయలు బాగా ఇబ్బంది పడి వచ్చి ఇంటికి వచ్చి పాపం చెప్పుకుంటున్నారు. అసలు జడ రిబ్బన్లు ఉదయం 6 గంటలకు 2 జడలేసి రిబ్బన్లు గట్టిగా లాక్కి కడితే నైట్ 9 దాకా కదిలించదానికి కదంట సార్. ఎలా ఉంటారు చెప్పండి? ఇప్పుడు ఉండే పిల్లకాయలు అప్పుడు మనం తినే తిండి వేరు, ఇప్పుడు వాళ్ళు తినే తిండి వేరు. ఎట్లా ఉంటారు? ఆ ఒక్కటే కాదు, డ్రెస్ కూడా. ఇప్పుడు పీటీ అంటే టీ షర్టే వస్తుంది. టీ షర్ట్ వేసుకుంటే మిమ్మల్ని ఎవరు చూడాలని టీ షర్ట్ వేసుకున్నారంటే, ఇప్పుడు పీటీ వేసింది పీటీ డ్రెస్ టీ షర్టే కదా. వాళ్ళు ఆ టీ షర్ట్ వేసుకోకూడదంట, వేసుకుని ఆమె కనిపించకూడదు. ఆమె ఏదో ఒకటి మాట్లాడాలి వాళ్ళని. ఇది ఫలానా మాట్లాడుతున్నామనేది కాదు, ఏదో ఒకటి మాట్లాడి మాట్లాడతా వాళ్ళు. ప్రతిదే ఇబ్బంది. అందరం కలుసుకుంటే కానీ ఎవరికి ఏమనేది అన్నీ అర్థం కావట్లేదు. ఇప్పుడు మా పాప జడల గురించే చెప్పింది, వీళ్ళ పాప ఇంకొక విషయము. అట్లా ఇప్పుడు అందరి మీద కలుసుకుంటే కానీ ఈ విషయాలన్నీ బయటకు రావాలి.
కావాలా? వాళ్ళు ఎంక్వైరీ చెప్పుకున్నారు, చేసేయాలా? మీకు సమాధానం కావాలన్నారు, మేడం ఎంక్వైరీ చేసుకొచ్చి చెప్తా అన్నారు. ఓపిక పట్టండి.
అవును.
విద్యార్థి సంఘం నాయుడువే, విద్యార్థి సంఘం నాయుడు కాదని లేదు. నీకు వాళ్ళే వచ్చి చెప్తామంటుంటే మళ్ళీ
మేము కూడా తెలుసుకోవచ్చు కదా.
అదే మీరు పోండి మేడం, మీరు ఎంక్వైరీ చేస్తారండి, మా పిల్లల్ని మాకు కలిపిండి.
సార్ ఏం సార్, మేము రౌడీలమా? మేమేమైనా రౌడీలమా?
పర్మిషన్ లేకుండా వెళ్ళేదానికి లేదు, అర్థమైందా?
ఎందుకు సార్ పర్మిషన్? అవును, మీరు అంటే మీరు మరణాలు చేస్తున్న పర్మిషన్ ఉందా?
సార్ సార్ మేము వెళ్తామంటున్నాం కదా సార్, మమ్మల్ని
ఎందుకు చేయరు సార్? ఎందుకు చేయరు?
మేడమే పంపిస్తా అన్నారు, ఓపిక పట్టండి.
అవును సార్, మేడం ఒకటి ఎందుకు పోవాలా? మేడం ఒకటి ఎందుకు పోవాలా? ఏం సార్ మీరు పంపించేది?
ఓపిక ఎక్కువ కాకుండా ఓపికతోనే ఉన్నాం
మీరు అందరూ కలిసి ఏమైనా చేస్తున్నారా ఏంది?
వచ్చింది ఇప్పుడే కదమ్మా, నీ ముందే కదా వచ్చింది.
ఈడ. అంటే ఆమెను అలో చేస్తారు, పిల్లల తల్లిదండ్రులను
ఏం అధికారులు మాత్రమే పోవాలా?
అవునమ్మా, అధికారి ఎంక్వైరీ చేసుకోకుండా నీకేం చెప్తారు?
అవును సార్, ప్రిన్సిపల్ లేకుండా అధికారులు ఏం
మేము ఎంక్వైరీ చేసుకోకుండా నీకేం చెప్తారు?
ఏం చెప్పేది మీరు?
కొన్ని చేయాలంటే కొన్ని రూల్స్
జరిగింది. మర్రిపాడు ఎస్ఐ గారు వచ్చారు, ఆ రోజు సస్పెండ్ చేయించారు.
సార్ కొంచెం వెనక్కి వచ్చి లాంగ్ లాంగ్ వచ్చేసి.
ఈ రోజు ఒక విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది, మీరు మమ్మల్ని చల్లంగా ఉండమంటారు.
ఏం చేశారో నువ్వే అంటున్నావు, సస్పెండ్ చేశారో నువ్వే అంటున్నావు.
అవును అవును సార్, ప్రిన్సిపల్ గారు ఏరు సార్, ఎట్లా పంపిస్తారు మీరు?
ఏం చెప్పాలి నేను? ఇంకా నేనేం చెప్పాలి ఇంకా?
ప్రిన్సిపల్ గారి వల్లే అమ్మాయి.
నాయన అది ప్రొసీజర్ నాయన, నువ్వు ఎట్లా పంపిస్తారు కాదు.
అవును సార్, ప్రిన్సిపల్ గారి వల్లే ఆమె చనిపోయిందని చెప్పారు.
అక్కడ స్టూడెంట్ చనిపోయినారా మేడం లేకుండా నువ్వు ఏం చేస్తారు మరి?
స్టూడెంట్ చనిపోయారు సార్, స్టూడెంట్ ఎవరు వాళ్ళు చనిపోయారు? ప్రిన్సిపల్ వారు గారు చనిపోయారు అని చెప్పి చేయండి సార్.
అది చేయడానికే మేము ఉండేది, దర్యాప్తు చేసేది అందుకే, ఇన్వెస్టిగేషన్ చేసేది అందుకే, అర్థమైందా?
జరిగి ఎంతసేపు అయింది సార్ మీకు తెలీదా? మధ్యాహ్నం అవుతుంది జరిగి, ఉదయం ఎప్పుడో తెల్లవారుజాము 3 గంటలు జరిగింది.
సార్ అది జరిగిన తర్వాత పేరెంట్స్ మాకు భయంగా ఉంది, మేము వెళ్తామంటే మమ్మల్ని అలో
మీరేం చేశారు? ఏంది?
అమ్మా నిన్ను పంపిస్తారమ్మా, నిన్ను పంపరని ఎవరు అనలేదు.
చేయకుండా వాళ్ళని అలో చేస్తామంటారేం సార్? మేము ఒప్పుకోమట్లా.
నువ్వు వాళ్ళలాగే మాట్లాడతల్లి, మీరు పేరెంట్స్ మిమ్మల్ని పంపిస్తారు, మిమ్మల్ని కాదనలేదు.
మరి ఎందుకు పంపించలేదు ఉదయం నుంచి ఎందుకు?
మేడం వస్తారు ఆగండి అని చెప్పాము అంతే మేము,
అవును సార్, ఉదయం నుంచి ఎందుకు
వాళ్ళని కూడా ఆగమనండి, మేడం
అర్థమైందా?
పంపించలేదు? ఇదేనా మీరు ఇచ్చే రెస్పెక్ట్?
వచ్చేదాకా వాళ్ళని కూడా ఆగమనండి, వాళ్ళని కూడా.
అవును, అక్కడ కూర్చోబెట్టండి.